జవాబు లేదు. మళ్ళా గాడ మన తెలంగాణ బీసీ బిడ్డలే, కాంగ్రెస్ వాళ్ళే పాపం, అయినా బీసీలే కదా, కాంగ్రెస్ నాయకులే వాళ్ళు ఆడ కూర్చున్నారు. ఆడికి ఇదే మన ముఖ్యమంత్రి గారు పోయి ఢిల్లీలో మాట్లాడిండు. పోనీ ఢిల్లీలో మన ముఖ్యమంత్రి గారు అన్న మొత్తం దేశానికి అర్థమయ్యేటట్టు హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడతాడంటే మళ్ళీ గాడకి ఇదే తెలుగు ఉపన్యాసం ఇచ్చే. ఇక మరి దానికి ఢిల్లీకి పోవడం ఎందుకు నాకైతే ఇంతవరకు అర్థం కాలే. అది గల్లీలో పెట్టుకోవచ్చు కదా మీటింగు. మేమేమంటున్నాం, బీసీ బిల్లు ఢిల్లీలో పాస్ కావాలంటే ఢిల్లీ వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలి, ఢిల్లీ వాళ్ళ మీద ఒత్తిడి పెరిగే భాష చెప్పాలి, మోడీ గారిని ఒత్తిడి పెంచేటటువంటి పని చేయాలి, బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలి. మీకు ఎటువంటి లాలుచి లేకపోతే వెంటనే ఆ ప్రయత్నం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. ఇక ఒక విషయం, చాలా ఘోరమైన విషయం ఈరోజు పొద్దున అన్ని పత్రికలలో వచ్చింది. ఈ కులగణన వేసిన తర్వాత మనందరం బాగా బాధపడ్డాం. కులగణన వివరాలు కరెక్ట్ చెప్తలేరు, మీరు కరెక్ట్ చెప్పాలని అడిగినాం, తప్పు చెప్తున్నారని అడిగినాం, దానికి జవాబు చెప్పలేదు. పోనీ అసెంబ్లీలో పెట్టండి లెక్కలని అడిగినాం, దానికి జవాబు లేదు. పోనీ గ్రామ పంచాయతీలలో వివరాలు ఇవ్వండి అని అడిగినాం, దానికి జవాబు లేదు. ఇవాళనంట మొత్తం ఇచ్చినటువంటి డేటా, వాళ్ళకు వచ్చినటువంటి డేటా అంతా తీసుకుపోయి ఒక ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీకి ఇస్తారట. ఆ ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీలు ఈ డేటాను అనలైజ్ చేస్తారంట. ఈ డేటాను వాళ్ళు అనలైజ్ చేసి మనకు డీటెయిల్స్ చెప్పే వరకు మనం ఎవ్వరం కూడా దాని మీద మాట్లాడొద్దట. దానికోసం నిన్న హెచ్చరిక జారీ చేసిర్రు. ఇగో కులగణనపై ఎవరూ మాట్లాడొద్దు, ప్రభుత్వము నాయకులు మీడియాకు ఎవరు కూడా మాట్లాడొద్దని ఇక్కడ అండర్లైన్ చేసి పెట్టినాం. స్వతంత్ర సంస్థనట వీళ్ళు, ఇండిపెండెంట్ సంస్థనట, వీళ్ళు మనకు హెచ్చరిక చేస్తున్నారు. మీరెవరు మాకు హెచ్చరిక చేయడానికి? మీకు ధైర్యం ఉంటే, మీకు నిజాయితీ ఉంటే, నిజంగా బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మొన్న చేసిన కులగణన వివరాలు మీరు అసెంబ్లీలో పెట్టండి. అందరూ మనిషి పట్టుకోండి రా, మీరు అసెంబ్లీలో పెట్టండి. కానీ మీరు అసెంబ్లీలో పెట్టకుండా ఆ డేటాను తీసుకుపోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి అనలైజ్ చేసి ఆ తర్వాత మనకు రిజర్వేషన్ ఇస్తారట. మేమేం చేసినాం, బీఆర్ఎస్ పార్టీ నాడు పార్టీ నుండి ఆనాడు చేస్తే బాజాప్తా వెబ్సైట్లో పెట్టలేదా? పెట్టినాం. మీకెందుకు ధైర్యం లేదు? కాంగ్రెస్ పార్టీ చరిత్ర దయచేసి తెలుసుకోవాలి. రెండు వేల పదకొండుల సోనియా గాంధీ గారి హయాంలో దేశంలో కులగణన చేసిరు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే పద్నాలుగేళ్ళు, పద్నాలుగేళ్లలో ఆ వివరాలు ఇంతవరకు ఇవ్వలే. కర్ణాటకల కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రెండు వేల పదిహేనుల కులగణన చేసిరు, అంటే పదేండ్లు, అది ఇంతవరకు వివరాలు ఇవ్వలే. ఇక తెలంగాణలో పోయిన సంవత్సరం చేసిరు, పోనీ ఈ వివరాలన్నా ఇస్తారేమో అంటే మళ్ళీ ఇవి కూడా తీసుకుపోయి ఇండిపెండెంట్ సంఘానికి ఇస్తారట, అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తారట, దాంతోనే అనాలిసిస్ చేస్తారట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోని చాలా ప్రమాదం ఉందని హెచ్సియులో మనమేమో చేసినామని నిన్ననే మళ్ళా సీఎం గారు చెప్పిండ్రు. నాకైతే ఏమనిపిస్తుందంటే, ఇగో ఇది చూస్తుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే A I అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, A I అంటే అనుముల ఇన్ఫర్ ఇంటెలిజెన్స్, A I అంటే అనుముల ఇంటెలిజెన్స్. ఈ అనుముల ఇంటెలిజెన్స్ వాడి మా కులగణను తప్పుదో పట్టించి బీసీ కులాలకు అన్యాయం చేసే ప్రయత్నం జరుగుతుంది తప్పితే ఇంకోటి కాదు. కాబట్టి ఈ అనుముల ఇంటెలిజెన్స్ మొత్తం రాష్ట్రంలో విధ్వంసం సృష్టిస్తున్నది. అనుముల ఇంటెలిజెన్స్ పక్కకు జరిగితే తప్ప రాష్ట్రం బాగుపడే పరిస్థితి కనబడతలేదు. అది కులగణన కావచ్చు, హెచ్సియు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాబట్టి ఇవాళ మనందరం కూడా ఈ వేదిక ద్వారా కోరేది ఒకటే, డిమాండ్ చేసేది ఒకటే. మొదటిది, మీరు అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టండి. రెండవది, కులగణన వివరాలు అసెంబ్లీలో పెట్టండి. మూడవది, బీసీ బిల్లులు ఏదైతే అసెంబ్లీలో పాస్ చేసిండ్రో అవి ఎక్కడున్నాయో చెప్పండి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఓపెన్గా చెప్పింది సుప్రీంకోర్టుకి, మేం బీసీలకు లెక్కలు తీయం, మేం బీసీలకి ఈ దేశంలో కులగణన చేయమని బీజేపీ ఓపెన్గా చెప్పింది. మరి ఆ పార్టీకి ఎట్లా ఒత్తిడి పెంచాలి? అది ప్రజా ఉద్యమాల ద్వారా ఒత్తిడి పెంచుదామా, రాజకీయ పరంగా ఒత్తిడి పెంచుదామా? మీరు ప్రజలకు జవాబు చెప్పండి. ఆ ఒత్తిడి పెంచడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటాం. మీరు ఎక్కడికంటే అక్కడికి వస్తాం. మీలాగా ఢిల్లీలో దొంగ దీక్షలు మేము చేయం, నిజమైన దీక్ష చేస్తాం. ఇవాళ శాంపుల్ మాత్రమే. ఇక్కడ మనం ఓన్లీ పొద్దుగాలటి నుండి సాయంత్రం వరకే ఆకలి కూర్చున్నాం. ఈ బీసీ బిల్లు పాస్ అవ్వాలంటే అవసరమంటే ఢిల్లీకి పోయి నిరవధికంగా నిరాహార దీక్ష కూర్చుందామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఆనాడు మహిళా బిల్లుకు ఎట్లయితే మనం చేసినామో అట్లనే మనం బీసీ బిల్లు కోసం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి దానికి నాయకులందరూ సిద్ధమేనా? పోదామా ఢిల్లీకి? ఇవాళ today about the H C U issue, our honourable Chief Minister Mister Anumula Revanth Reddy, he has constantly told everybody and the whole nation that many of the people here, including the students, have used artificial intelligence to create fake images and fake issues or fake videos. It is not the truth. We are saying it openly today on this public dais that it is not artificial intelligence which is hurting our state today. It is not artificial intelligence which is cheating the B Cs today. It is not the artificial intelligence which is uh, cheating the H C U students today, but it is Anumula intelligence, it is Mister Revanth Reddy's intelligence that is cheating the public of Telangana today. We want the whole country to know whatever in, happened in H C U, that is a fact. Whatever is happening here today, that is a fact. Rahul Gandhi ji talks about O B C empowerment, but today the O B C census that are done in Telangana are not true and they are, they are suppressing the demands of the O B C. So we are demanding O B C bill that was passed in the assembly should be immediately taken to Delhi. Thank you. Jai Telangana. Jai B C.
మనము ఇదే జోష్తోని సాయంత్రం నాలుగింటి దాకా కూర్చోవాలి. ఓకేనా? రెడీయా? ఇప్పుడేమో చూస్తే అందరు దండలేసుకున్నారు, ఇంకా గంట తర్వాత దండలు తీయరు కదా, మెల్లగా సైడ్కి పోయి సల్ల తాగారు కదా, అంతేనా? పట్టు పట్టినట్టేనా? పిడికిలు ఎత్తినట్టేనా? జై బీసీ.
జై బీసీ,
ఇప్పుడే సాయంత్రం చెప్తా. అనేక మంది ప్రతి ఒక్కరు వచ్చిండ్రు, సారీ మీ పేర్లన్నీ చెప్పలేకపోతున్నా, క్షమించాలి, చిట్టీలు పంపుతున్నారు. కానీ అందరికీ కూడా మళ్ళీ పేరు పేరున హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ, జై బీసీ.
జై తెలంగాణ, జై బీసీ.